మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి, పానకాల స్వామి, గండాలయ స్వామి, మల్లేశ్వర స్వామి చాలా చాలా ఫేమస్. ఇంకా చారిత్రాత్మకంగా మాట్లాడుకుంటే శ్రీ పానకాల స్వామి వారి మెట్ల మార్గం వద్ద ఉన్న శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి శిలాశాసనం, అలాగే గోల్కొండ కుతుబ్ షాహీ కాలం నాటి శిలాశాసనం ప్రత్యేకమైన శిలాశాసనాలుగా చెప్పవచ్చు. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల మహామంత్రి తిమ్మరుసు గారి ఆధ్వర్యంలో 1515 జూన్ 23వ తారీఖున కొండవీడు కోట మీద ఘన విజయం సాధించిన సందర్భంగా శ్రీ పానకాల స్వామి మెట్ల మార్గం మొదట్లో 15వ మెట్టుకి ఎడమ ప్రక్కన విజయ స్తంభం పెట్టించారు. ఇంకా గోల్కొండ కుతుబ్ షాహీ కాలం నాటి శిలాశాసనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఉత్తరంగా రామాలయం వద్ద ఉంటుంది. 1593లో కుతుబ్ షా చేనేత కార్మికుల మీద పుల్లాది అనే పన్నుని అధికంగా పెంచడం వల్ల వారు మంగళగిరి వదిలేసి మచిలీపట్నం లాంటి ప్రదేశాలకి వలస వెళ్లిపోయారంట. వలస వెళ్లిన కారణం తెలుసుకుని కుతుబ్ షా సేనాపతి ఖోజా ఆలీ ద్వారా పుల్లాది పన్నును తగ్గిస్తున్నట్టుగా చాటింపు వేశారు. ఆ పన్ను తగ్గింపు శిలాశాసనమే 8 ముఖాలతో కనిపిస్తుంది. దీని మీద 46 పంక్తులు తెలుగు, 4 పంక్తులు పర్షియన్ భాష ఉండటం గమనార్హం. ఆ పురాతన శిలాశాసనమే నేడు ఆంజనేయ స్వామి గుడిగా కనిపిస్తుంది.